నమస్తే మిత్రులారా, ఈరోజు లీడర్తో ముచ్చట్లో కార్యక్రమంలో నేను ఒక ముఖ్య నేతను మీకు పరిచయం చేయబోతున్నాను. ఈరోజు మనం ప్రశాంతంగా నిద్రపోతున్నామంటే వాళ్ళు బార్డర్లో ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా మనల్ని మన దేశాన్ని కాపాడుతుంటారు. వాళ్ళే మన army జవాన్లు. ఒక రిటైర్డ్ army జవాన్ మరియు ఇప్పుడు ప్రస్తుతం ఒక ప్రజానాయకుడు. మరి army లో తన జీవితం ఎలా కొనసాగింది, అక్కడ ఎలాంటి కష్టాలు ఎదుర్కొన్నాడు, రిటైర్డ్ తర్వాత తను ఎందుకు ప్రజాక్షేత్రానికి వచ్చారు, మనతో పాటు బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు వెంకటయ్య ఉన్నారు. మరిన్ని విషయాలు తనతో మాటలను అడిగి తెలుసుకుందాం.
army లో కష్టాలు ఉంటాయి అంటారు కదా, నిజమే.
అవును.
ఎప్పుడుంటాయి? మనం ఎప్పుడైతే army కి సెలక్షన్ అవుతామో, మనం ఊరు విడిచి army కి వెళ్ళేంత వరకు బాగా అనిపిస్తుంది. తర్వాత అక్కడ ట్రైనింగ్ స్టార్ట్ అయినప్పుడు రేవంత్ అన్న ఒకటే చెప్పిండంట, నాకు బయట వాళ్ళు చెప్పిన విషయం ఇది, నేను ప్రత్యక్షంగా విన్నదైతే కాదు. వాళ్ళు మిలిటరీలో సగం పాగలు ఉంటారు, సగం తెలివి ఉంటుంది, సగం పాగలు ఉంటారు. వాళ్ళు చెప్పింది ఏదో అంటారు, వాడు తప్పు చేయనప్పుడు మద్దూరు ఒక్క విషయం మీద నాకు రాకండి, ఆయన చేసుకుంటూ పోతే ఆయన చేయని అని అప్పట్లో కూడా చెప్పిండు. అంటే చాలా పెద్ద మాట.
అదే.
congress ఆలోచన విధానమే భారతదేశాన్ని చిన్న భిన్నం చేసింది. ఈరోజు ప్రజల మధ్యన ఇంత చిచ్చు పెట్టడానికి మొదటి కారణం congress. మొన్న మల్లికార్జున ఖర్గే ఏమన్నాడండి, ఒక పేదవాళ్ళు చనిపోతే 3 by 5 ఫీట్ల స్థలం లేనటువంటి దరిద్రమైన పరిస్థితిలో మనం ఉన్నామా? ఈ మద్దూరులో ఒక పేదోడు చనిపోతే ఎక్కడ బొంద పెట్టుకోవాలన్న, వాడు చనిపోయిన దానికన్నా వాడిని ఏడబాతి పెట్టాలన్న బాధ ఏదైతే ఉందో అది తీర్చిన మన ఒక చిన్న సంతోషం మాత్రం
అది మీ పీరియడ్లో జరిగిపోయింది.
నా పీరియడ్లోనే జరిగింది.
అన్న నమస్తే, బాగున్నారన్న?
నమస్తే. బాగున్నా వెంకట్, మీరు బాగున్నారా?
అన్న నేను బాగున్నానా అన్న. ఇప్పుడు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటన్నా?
మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే మాది ఒక వ్యవసాయ కుటుంబం.
అన్న.
వ్యవసాయ కుటుంబం అనే కన్నా వ్యవసాయ కూలీ కుటుంబం. మాకు 30 గుంటల భూమితో ఒక చిన్న కుటుంబం, లేబర్గా పనిచేస్తూ మా అమ్మ నాయన వ్యవసాయం కన్నా లేబర్ కూలీలు అనే చిన్న కుటుంబం నుండి వచ్చిన వ్యక్తిని.
అన్న. అంటే గతంలో మీరు army లో 17 సంవత్సరాలు దేశ సేవ చేశారని మాకు తెలిసింది. అంటే army లో ఎలా ఉందన్న ప్రస్తుతం ప్రజెంట్ ఎలా అక్కడ సేవ ఎట్లా కొనసాగింది మీది?
army లో అంటే army ఒక ఉద్యోగం కాదు.
అవును.
army అనేది ప్రజలకు దేశానికి చేసేటటువంటి ఒక సేవా దృక్పథంతో కూడుకున్నటువంటి వ్యవస్థ. చాలా మంది అంటారు army లో జీతాలు ఇస్తే సేవ చేస్తారు, జీతాలు ఇస్తే army లో పోతారు, జీతాలు లేకుంటే పోతారు అని. కానీ ఆర్మీలో జీతం కొరకే పోరు, దేశం పట్ల ప్రేమ ఉండాలి, దేశం పట్ల అభిమానం ఉండాలి, దేశ భద్రత కొరకు తన ప్రాణాలైనా అర్పించేటటువంటి తత్వము, ఆలోచన, గుణము, శక్తి, ధైర్యం కలిగినటువంటి వ్యక్తులు మాత్రమే ఆర్మీలోకి పోగలుగుతారు. గతంలో నేను ఈ మద్దూరు మండలంలో నుండి ఆర్మీలోకి పోయినప్పుడు నేను అనుకుంటా బహుశా నేను మొదటి వ్యక్తినేమో ఉమ్మడి మండలంలో. నాకన్నా ముందు నాకు తెలిసి ఎవరూ లేరు. సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్లో ఉన్నారు, అంతకుముందు ఎవరూ లేరు.
అవును. అసలు ఆర్మీలో ఎలా కొనసాగిందన్న మీ జీవితం?
అంటే అప్పట్లో మేము 10th 90 batch మాది, 90-91 బ్యాచ్. అయితే అప్పట్లో నేను కోస్గిలో ఇంటర్ చేస్తుండేవాడిని. అయితే అప్పట్లో army రిక్రూట్మెంట్ పడింది. army రిక్రూట్మెంట్ పడితే అప్పట్లో నిరుద్యోగ సమస్య ఎక్కువ, ఇంతగానం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేదు. సో ఆ టైంలో ఒక దేశానికి సేవ చేయాలి, ఆర్మీలో ఇట్లా ఉండాలి, ఆ army యూనిఫామ్ చూసి army గురించి టీవీలలో కానీ ఎక్కడనో కానీ తెలుసుకొని మేము కూడా దాంట్లో వెళ్తే బాగుంటుంది అన్న ఒక ఆలోచనే ఈ ఆర్మీలో పోవడానికి కారణం.
అంటే ఆర్మీలో చాలా కష్టాలు ఉంటాయని మాకు తెలుసు. అసలు ఎట్లా ఉంటది అన్న అసలు మీ ఇక్కడ చేసే ఉద్యోగం ఎలా ఉంటది?
అంటే ఆర్మీలో కష్టాలు ఉంటాయి అంటారు కదా, నిజమే.
అవును.
ఎప్పుడుంటాయి? మనం ఎప్పుడైతే ఆర్మీకి సెలక్షన్ అవుతామో మనం ఊరు విడిచి ఆర్మీకి వెళ్ళేంత వరకు బాగా అనిపిస్తుంది. తర్వాత అక్కడ ట్రైనింగ్ స్టార్ట్ అయినప్పుడు చాలా కష్టాలంటే శారీరక కష్టాలు కొడతారని కాదు, ప్రతిరోజు ఉదయం తెల్లవారుజామున 3:30 4 గంటలకి లేవాలి, మళ్ళీ రాత్రి 11, 12 దాకా నిద్ర ఉండదు. ట్రైనింగ్లని రకరకాలటువంటి ఫిట్నెస్ కొరకు ఆర్మీలో ఇస్తున్నటువంటి శారీరక దారుఢ్య ట్రైనింగే కానీ, అక్కడ నేర్పించే డిసిప్లిన్ కానీ, ముఖ్యంగా ఆర్మీలో ఏంటంటే ఇక్కడ గ్రామ నేపథ్యం, గ్రామ స్నేహాన్ని మర్చిపోయే విధంగా అక్కడ ట్రైనింగ్ ఉంటుంది. ఎందుకంటే ఒక సైనికుడు అన్నీ మర్చి దేశానికి సేవాలని అంటే ఇక్కడ నేపథ్యాన్ని మర్చిపోవాలి, అప్పుడే కానీ మరి సంపూర్ణంగా అక్కడ మైండ్ ఉంటుంది. సో కష్టము ఉంది, ఆనందము ఉంది, సుఖము ఉంది.
అంటే ఆర్మీలో చేసిన తర్వాత మీకు మళ్ళీ రాజకీయం చేయడానికి కారణం ఏంటి? అంటే మీ పెద్దల నుంచి వచ్చాక మళ్ళీ రాజకీయంలోనికి మీరు?
మీకు ఇంతకుముందే చెప్పిన మా ఇంట్లో కనీసం రాజకీయ కోణంలో ఆలోచించే వ్యక్తులు కూడా లేనటువంటి కుటుంబ నేపథ్యం నాది. అయితే 2010 డిసెంబర్లో నేను army నుండి రిటైర్డ్ అయ్యాను. రిటైర్డ్ అయ్యి మద్దూరుకు వచ్చాను. మళ్ళీ నాకు ఎక్స్ సర్వీస్మెన్ కోటాలో 2-3 ప్లేస్లలో వేకెంట్ వచ్చింది. కానీ నాకు ఆలోచన ఏమొచ్చిందంటే నేను ఒక army లో ఉద్యోగం చేసి వచ్చాను, నాకు నెల పెన్షన్ వస్తుంది. మళ్ళీ నేను నెక్స్ట్ ఉద్యోగం చేసుకుంటే ఉన్న నిరుద్యోగులకు కూడా ఒక అవకాశం నేను తీసుకున్నావని అవుతాను కదా.
ఓకే.
నేను ఎందుకు ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టరాదు? ఎవరికైనా వచ్చుకో, నాకు సంబంధం లేదు.
అవును.
కానీ ఎవరో ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి ఉద్యోగం వస్తుంది కదా, నేను వేరే ఏదైనా సోర్సెస్ చూసుకుందామని ఆలోచన చేసి నేను కిరాణ్ షాప్ పెట్టుకున్నా.
ఓకే.
సొంత ఇంటి దగ్గర కిరాణ్ షాప్ పెట్టుకున్నాను.
అంటే మీరు army లో రిటైర్డ్ అయిన తర్వాత కిరాణా షాప్ పెట్టారు.
army లో రిటైర్మెంట్ అయిన తర్వాతనే కిరాణ్ షాప్ పెట్టుకున్నాను.
ఓకే.
సో కిరాణ్ షాప్ పెట్టుకున్నప్పుడు ఇక్కడ మా మిత్రులు ఉంటారు చాలా మంది, అది మా కమ్యూనిటీ వాళ్ళు కావచ్చు, ఇంకా ఇతర మిత్రులు కావచ్చు, ఇక్కడ మద్దూరులో ఉన్నటువంటి నా తోటి చదువుకున్న స్నేహితులు కావచ్చు, నా చిన్ననాటి మిత్రులు కావచ్చు, వాళ్ళంతా రాజకీయాల గురించి చర్చించుకునేవాళ్ళం.
ఓకే.
ఒకరోజు ఇక్కడ మల్లు పటేల్ అని ఉంటాడు, మల్లు పటేల్ అని, దాసరి చిన్నప్ప అని, ఇంకా ప్రింటింగ్ ప్రెస్ సురేష్ అని, మేమందరం ఒకతోన గెట్ టుగెదర్గా కూర్చున్నాం.
హ్మ్.
ఆ రోజు ఏదో ప్రస్తావన వచ్చింది. అంటే ఆ రోజు ప్రస్తావన ఏంటంటే, మద్దూరులో మా తోటి క్లాస్మేట్, పేరు చెప్పాలనో చెప్పకూడదు నాకు తెలీదు, వాళ్ళ తల్లి చనిపోతే ఆమె అంతిమ సంస్కారాలు చేయడానికి జానెడు భూమి లేదు, ఆమెను తీసుకొచ్చి నడి వాగులో అంతిమ సంస్కారాలు చేశారు.
ఓకే. ఓకే. హ్మ్.
అయితే ఆ రోజు మా గెట్ టుగెదర్ ఏదైతే జరుగుతుందో, మేము నలుగురం కూర్చొని ఏదైతే బాతాఖాన్ చేస్తున్నామో, అయితే ఆ రోజు సందర్భం వచ్చింది, మల్లు పటేల్ అని మేమంతా మాట్లాడుతున్నాం.
ఓకే.
అయితే ఆయన దగ్గర ఒక ప్రస్తావన తీసుకొచ్చింది నేను, అసలు ఈ గ్రామ సర్పంచ్ ఏం చేస్తున్నాడు, ఒక పేదవాళ్ళు చనిపోతే 3 by 5 ఫీట్ల స్థలం లేనటువంటి దరిద్రమైన పరిస్థితిలో మనం ఉన్నామా, ఏంది పటేల్ మీరంతా ఇక్కడ పెద్ద కుటుంబాలు కదా మీవి, మీరు ఎందుకు ఆలోచన చేయలేదు అంటే మరి ఎట్లా చేయాలన్నా, నేను సర్పంచ్ అయితే మాత్రం ఈ వ్యవస్థని మార్చాలన్న ఆలోచన ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇక అందరు నవ్వుకున్నాం మేము.
అదే.
అంటే అన్ఫార్చునేట్లీ అది నేనే సర్పంచ్ అయితే అనే ఒక సందర్భం వచ్చింది.
ఓకే. ఓకే. ఊహాగానాలు. ఓకే. ఓకే.
ఇక ఆ విధంగా ఆ రోజు సంభాషణ ముగిసింది. అనుకోకుండా యాక్చువల్లీ ఇప్పుడు మీకు చెప్పాలి, 2013లో నేను
అవునా? హ్మ్. ఓకే.
టీవీఎన్ ఇంటర్వ్యూకి నేను అప్లై చేశాను ఎక్స్ సర్వీస్ మ్యాన్గా. నేను సెలక్షన్ అయ్యాను రిపోర్టర్గా.
రిపోర్టర్‌గా.
సెలక్షన్ అయ్యి మహబూబ్ నగర్లో ఇంటర్వ్యూ జరిగింది.
ఓకే.
అయితే నన్ను లోగో తీసుకెళ్ళడానికి రమ్మని చెప్పారు. లోగో మహబూబ్ నగర్కి వెళ్ళాను.
మహబూబ్‌నగర్‌కి. ఓకే.
ఆఫీస్ ఉంటుంది, ఓల్డ్ బస్ స్టాండ్ ఏరియాలో ఉంటుంది.
ఓకే.
అయితే నేను వెళ్తే ఆ రోజు ఎక్కడైతే ఎవరు మేనేజర్ గారు ఉన్నారో వారు లేరు.
హ్మ్.
ఒకవేళ వాళ్ళు ఆ రోజు ఉంటే నా చేతుకు లోగో వచ్చుంటే ఈరోజు మీ ముందు నేను ఉండేవాడిని కాదు,
ఈరోజు ఈరోజు మీరు జర్నలిస్ట్‌గా ఉండే కొనసాగించేవారు.
నేను జర్నలిస్ట్గా ఉండేవాడిని.
అదే.
అయితే ఆ రోజు రిటర్న్ వచ్చాను.
రిటర్న్ వస్తే ఆ రోజు నైట్కే ఒక న్యూస్ వచ్చింది, స్థానిక సంస్థల నోటిఫికేషన్.
ఓకే.
ఇంకా మా మిత్రులు ఉంటారు, కె శ్రీనివాస్ టీచర్ అని, ఇంకా కె శ్రీనివాస్ టీచర్, కుక్కల రాజు, ఇంకా చాలా మంది, భీమపురం శామప్ప, ఇట్లా చాలా మంది మిత్రులు, కుక్కల రాజు, పిలగంట్ల విజయ్, ఇట్లా చాలా మంది కొంతమంది ప్రస్తావన తీసుకొచ్చారు.
ఓకే. అదే. హ్మ్. హ్మ్.
నువ్వు ఎక్స్ సర్వీస్ మ్యాన్ కదా, మీ ఆలోచనలు వేరే ఉంటాయి కదా, మంచి సేవ చేయాలన్న ఆలోచన మీకు ఉంటుంది, మరి మీరు సర్పంచ్గా పోటీ చేస్తే ఎట్లా ఉంటుందని.
ఓకే.
దీనికి కర్త కర్మక్రియ శ్రీనివాస్ టీచర్.
ఓకే.
నువ్వు ఉండాలి, ఇంత పెద్ద కమ్యూనిటీ ఉన్నాం మనం, నువ్వైనా ఉండాలి అని ఒక కోణంలో నాకు ఒక ఆలోచన చేసింది.
ఓకే.
అయితే నెక్స్ట్ డే లేచి నేను మళ్ళీ లోగోకి పోదామా వద్దా పోదామా వద్దా అన్న మీమాంసలో ఉన్నా, కన్ఫ్యూజ్లో ఉన్నా, ఇక్కడ పోదామా అక్కడ పోదామా, ఇక్కడ పోతే బాగుంటుంది.
ఓకే. ఓకే. కన్‌ఫ్యూజ్‌లో ఉన్నారు. <chuckles> ఓకే.
తీరా నేను అనుకున్నా సరే చూద్దాం, ఇంతమంది మనకు అన్ని కులాల యూత్ కూడా నాకు సపోర్ట్గా మాట్లాడారు, అన్న మీరు ఉండాలి, మీరు మాజీ సైనికులు, మీరు డిసిప్లిన్ మీద ఉంటారు, సిస్టమ్ మీద ఉంటారు, మీరు గ్రామ సర్పంచ్గా కొనసాగితే బాగుంటుంది అని.
ఓకే.
ఆ విధంగా సర్పంచ్గా నామినేషన్ వేసింది.
ఓకే. అంటే ముందుగా మీరు సర్పంచ్‌గా ఏ పార్టీ నుంచి నామినేషన్ ఏసారన్న?
నాకు రాజకీయ ఊహ తెలిసినప్పటి నుండి నేను విద్యార్థి దశలో ఏబీవీపీలో పనిచేసిన మొదట్లో.
ఓకే. మొదట్లో.
గతంలో నేను army కి వెళ్ళకన్నా ముందు ఇప్పుడు Mahabub Nagar bar association council అధ్యక్షులు అలీపూర్ అనంతరెడ్డి గారు ఉంటారు. గతంలో ఎన్వి సుబ్బారెడ్డి గారు అని 1991లో ఎంపీగా నామినేషన్ వేశారు ఇక్కడ మహబూబ్ నగర్ పార్లమెంటరీకి వెళ్ళి.
హ్మ్.
అప్పట్లో మేము బీజేపీలో కొనసాగినాం, ఏబీవీపీ నుండి బీజేపీలో కొనసాగినాం.
ఓకే.
ఆ తర్వాత అప్పట్లో రాజీవ్ గాంధీ గారి హత్య జరగడము, ఇక ఆ ఎలక్షన్లు అంతా గందరగోళం కావడం, ఆ తర్వాత 93లో ఇక మళ్ళీ అంత ఇక రాజకీయం అంటే ఆ విధంగా విద్యార్థి దశ నుండి రాజకీయాల్లో ఒక విధంగా ఇన్వాల్వ్మెంట్ అయినట్టు.
ఓకే. హ్మ్.
ఆ తర్వాత army కి వెళ్ళిపోవడం, army కి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ వ్యవస్థనంతా మర్చిపోతాం, ఇంకా ఇక్కడ వ్యవస్థతోనే ఎలాంటి సంబంధం ఉండదు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ తర్వాత కామన్ ఇంకా
హ్మ్. అంటే మొదట్లో మీరు టీడీపీ పార్టీ నుండి సర్పంచ్ గెలిచారా?
2013లో వాస్తవానికి మేము అంటే మా కుటుంబం మా పెద్దనాయనోళ్ళు కానీ, మాది ఒక ఇద్దరు పెద్దనాయనోళ్ళు, మా మామ వాళ్ళు ముగ్గురు, ఇంకో తాత కొడుకులు, మా కుటుంబం అంటే మా సీపుల వంశం ఏదైతే ఉన్నదో అందరం మేము టీడీపీ అభిమానులు.
హ్మ్. ఓకే.
వాస్తవానికి మేము అక్కడ army లో ఉన్నప్పుడు కూడా 2009లో రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఫస్ట్ టైం ఎమ్మెల్యేకి నిలబడ్డారు మొదట్లో.
మొదట్లో.
అయితే మా ఆయన టీడీపీ అభిమానిని కాబట్టి నేను అప్పుడు అస్సాంలోని తిన్సుకియాలో డ్యూటీ చేస్తా ఉన్నా army లో.
ఓకే.
అక్కడ నుండి రోజు ఫోన్లు చేసేవాడిని, టీడీపీకి ఓటేయండి, టీడీపీకి ఓటేయండి. అప్పుడు నిమిషానికి 2.5 రూపాయలు.
అంటే మీరు దేశ సేవ చేస్తూనే
మా రిలేషన్స్ కానీ ఫ్రెండ్స్ కానీ టీడీపీని గెలిపి, అంటే టీడీపీ అంటే అంత అభిమానం.
అభిమానం.
సో నేను టీడీపీ తరపునే సర్పంచ్గా నామినేషన్ వేసిన.
ఓకే. ఆ తర్వాత టీడీపీ నుంచి ఏ పార్టీ నుంచి ఏ పార్టీకి వెళ్ళారు? మళ్ళీ తర్వాత ఎంపీటీసీ గెలిచారా, మరి సర్పంచ్కి పోటీ చేశారా తర్వాత?
నేను టీడీపీలో సర్పంచ్ గెలిచిన తర్వాత రాజకీయ పరిణామాలు చాలా మార్పులు జరుగుతూ వచ్చినాయి. 2016 చివరిలో 17లో మేము టీడీపీలో ఇక్కడ కోడంగల్ శాసనసభ్యులుగా గౌరవ నేటి తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఉండేది. రేవంత్ అన్నకు మేము అనుచరులుగా పనిచేసినాం. అయితే అన్నగారు తన సొంత నిర్ణయం, తన congress లోకి వెళ్ళాలనుకున్నాడు. నేను ఒక సైనికునిగా పనిచేసిన, congress చేసినటువంటి అరాచకాలు, congress చేసినటువంటి తప్పుడు జీవోలు, congress ఈ దేశాన్ని ఎలా భ్రష్టు పట్టించింది అనేది నేను సైనికునిగా తెలుసు నాకు. కాబట్టి నేను congress అంటే స్వతహాగా ఇష్టం లేదు. సో రేవంత్ అన్న గారు అక్కడ congress లోకి వెళ్ళిపోయారు. ఇక్కడ తెలుగుదేశం ఉనికి కోల్పోయింది కాబట్టి మేము టీఆర్ఎస్లోకి వెళ్ళిపోయాం.
ఓకే, రైట్ అన్న. మీరు రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి మీకు సన్నిహితం బాగానే ఉంది. మరి రేవంత్ రెడ్డి ఇప్పుడు అధికారం ఉంది, వాళ్ళతో వెళ్ళకుండా మరి బీజేపీలో ఎందుకు వెళ్ళారు మీరు?
అంటే వెంకట్, ఒక విషయం చెప్పాలి. రేవంత్ అన్న గారు మేమంతా టీడీపీలో ఉన్నప్పుడు సన్నిహితంగా ఉన్నాం.
ఓకే.
ఇప్పుడైనా కూడా ఇప్పుడు మధ్యలో చాలా మంది మీద వాళ్ళు ఫోకస్ చేస్తారు, కానీ వెంకటయ్య ఎటువంటి వాడు అనేది రేవంత్ అన్నకు తెలుసు, రేవంత్ అన్న ఎటువంటి వాడు అనేది నేను చెప్తానే ఉన్నాను. వెంకటయ్య ఎంత నిజాయితీగా ఉంటాడో అనేది రేవంత్ అన్న కన్నా తిరుపతి అన్నకు బాగా తెలుసు. నేను సర్పంచ్ ఉన్న 5 ఏళ్ల లోపల ప్రతిరోజు నేను నైట్ ఒక రిపోర్ట్ ఇచ్చేవాడిని తిరుపతి రెడ్డి అన్నకు, అన్న ఈరోజు ఊళ్ళో ఈ పని చేసినా ఈ డబ్బులు ఖర్చు పెట్టినాను అంటే ఆ విధంగా వాళ్ళకు నాకు సన్నిహిత సంబంధం. ఇక్కడ మద్దూరు లీడర్లు అప్పట్లో కూడా నేను సర్పంచ్గా ఉన్నప్పుడు ఇదే టీడీపీలో ఉన్నప్పుడు చాలా మంది లీడర్లు రేవంత్ అన్న దగ్గరికి పోయి చాలా కంప్లైంట్లు చేసిండ్రు. ఎందుకంటే నా వ్యవహారం నచ్చకను, నా పద్ధతి నచ్చకను. పద్ధతి అంటే ఏంది? ఇప్పుడు ఒక కాలనీలో మురికి నీరు రోడ్డు మీద పోతుంది. నేనేమనేవానంటే ఆ మురికి నీరు రోడ్డు మీద గుంతలు పడుతుంది. గుంతలు పడ్డప్పుడు కొంతమంది నాయకులు ఏం చేసేవాళ్ళు, నాకు ఫోర్స్ చేసేవాళ్ళు అంటే నాకు తీర్మానమి మేము మనం మట్టి కొడతాము అనేవాళ్ళు. నేనేమనేదంటే ఆ మట్టి కొట్టడం ఎందుకు, ఆడ డ్రైనేజ్ కడితే ఆ డ్రైనేజీకి తోడిన మట్టి గుంతలు నిండిపోతుంది, మళ్ళీ డ్రైనేజ్ అవుతుంది కదా. ఒక గోలికి 2 పీటలు అయితే కదా మనకు పర్మనెంట్ శాశ్వతంగా సమస్య. అంటే ఆ విధంగా కొంతమందికి నాకు మధ్యలో కాంట్రవర్సీ వచ్చింది. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అప్పట్లో ఎమ్మెల్యేగా ఉన్న రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి నా మీద చాలా కంప్లైంట్ చేశారు. రేవంత్ అన్న వాళ్ళని ఒకటే సూటి ప్రశ్న వేసిండు, వెంకటయ్య ఏమన్నా ఫ్రాడ్ చేస్తుండ డబ్బులు? లేదన్నా. దొంగ బిల్లులు చేస్తుండా? లేదన్నా. మరి ఇంకేం చేస్తుండ? మాకు చెప్తలేడన్నా. రేవంత్ అన్న ఒకటే చెప్పిండంట, నాకు బయట వాళ్ళు చెప్పిన విషయం ఇది, నేను ప్రత్యక్షంగా విన్నదైతే కాదు. వాళ్ళు మిలిటరీ వాళ్ళు, మిలిటరీలో సగం పాగలు ఉంటారు, సగం తెలివి ఉంటుంది, సగం పాగలు ఉంటారు. వాళ్ళు చెప్పింది ఏదో అంటారు, వాడు తప్పు చేయనోడు మద్దూరు ఒక్క విషయం మీద నాకు రాకండి, ఆయన చేసుకుంటూ పోతే ఆయన చేయని అని అప్పట్లో కూడా చెప్పిండు. అంటే చాలా పెద్ద మాట.
అదే.
మరి congress లకు రేవంత్ అన్న వెంబడి ఎందుకు వెళ్ళలేదంటే నేను ఇంతకు ముందు కూడా మీకు చెప్పిన, congress అనే పార్టీ స్వాతంత్రం తర్వాత అప్పట్లో congress నేషనల్ స్థాయి మీటింగ్ పెడితే ప్రధానమంత్రి ఎవరని మీటింగ్ పెడితే ఎలక్షన్ చేస్తే నెహ్రూ గారికి వచ్చింది ఒకటే ఓటు, మిగతా ఓట్లని సర్దార్ వల్లభాయ్ పటేల్ పోయినాయి, ఇంకా ఇద్దరు క్యాండిడేట్లు వాళ్ళకి రెండు రెండు ఓట్లు పడ్డాయి. అయినా నెహ్రూ గారిని ప్రధానమంత్రిని చేశారు. నెహ్రూ గారు ప్రధానమంత్రిని చేసిన తర్వాత నేను సైనికునిగా పనిచేసిన, చైనా మన భూమిని ఆక్రమించుకుంటే అందరు పెద్దలు చెప్పిన సర్దార్ పటేల్ వీళ్ళంతా ఏమయ్యా ఇట్లా ఆక్రమించుకుంటే ఆడ గడ్డి కూడా మొలవదు, దాన్ని ఏం చేస్తామని. ఆ విధంగా ఎన్నో, ఒకటి కాదు, ఈ అంటే అంత పెద్ద టాపిక్ ఇక్కడ చెప్పలేం, కానీ
ఓకే.
congress ఆలోచన విధానమే భారతదేశాన్ని చిన్న భిన్నం చేసింది. congress కాకుండా, నెహ్రూ కాకుండా అప్పట్లో సర్దార్ పటేల్ ప్రధానమంత్రి అయి ఉంటే ఈరోజు చైనా కన్నా మనం ముందు ఉండేవాళ్ళం. నేను సైన్యంలో పనిచేసిన, congress పీరియడ్లో పనిచేసిన,
ఓకే.
గతంలో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నేను కార్గిల్ వార్ సోల్జర్ కూడా, నేను కార్గిల్ యుద్ధంలో కూడా పార్టిసిపేట్ చేసిన. congress హయాంలో సైనికులకి అక్కడ మంచులో వేసుకునే బూట్లకు కూడా పొక్కలు ఉండేవి, అంటే ఎక్విప్మెంట్ కూడా అంత వచ్చేది కాదు.
అవును.
చిరిగిన కుట్లు వేసుకుని బూట్లలో కట్టెలు పెట్టుకొని, అంటే వ్యవస్థ ఆ విధంగా ఉండేది. ఇంకోటి, పాకిస్తాన్ వాళ్ళు మన పైన ఫైర్ చేస్తుంటే కూడా తొందరగా ఆర్డర్స్ మళ్ళీ రిఫైర్ జవాబీ కార్వాయి అని చెప్పేవాళ్ళు కాదు. మనల్ని మనం దాపుకోవాలి బంకర్లలో. అంటే పాకిస్తాన్కు ఒక విధంగా congress సన్నిహితం.
ఓకే.
ఈరోజు మరి ఉగ్రవాదం ఎందుకు పోయింది జమ్మూ కాశ్మీర్లో? ఈరోజు ఎందుకు దేశంలో బ్లాస్ట్లు అయితలేవు congress పోయిన తర్వాత?
ఓకే.
కేవలం రాజకీయ లబ్ధి కొరకే ఆలోచన చేసుకుంటే congress లోకి వెళ్ళొచ్చు, కానీ మన రాజకీయ లబ్ధి కొరకు నేను సైనికునిగా పనిచేసిన కాబట్టి దేశం ముఖ్యం, దేశ భద్రత ముఖ్యం. ఈరోజు ఇంతమంది 140 కోట్ల మంది గుండెల మీద చేసుకుని రాత్రి నిద్రపోతున్నారంటే సరిహద్దులు 40-50 లక్షల మంది సైనికులు పహారా గాయడం వల్ల ఈరోజు మనం నిద్రపోతున్నాం, మనకు తెలుసు. మరి అటువంటి పార్టీలోకి ఎట్లా వెళ్తామని చెప్పండి.
అవునులే.
congress విభజించి పాలించి అనేటటువంటి దృక్పథం కలిగినటువంటి పార్టీ. ఈరోజు congress పార్టీ ముస్లిం మిత్రులంతా వెనకేసుకుని వస్తే ముస్లిం కమ్యూనిటీని మొత్తం వెనుకొస్తారు. ఇదే మద్దూరు విషయానికి వచ్చి నేను మాట్లాడతా. మద్దూరులో దాదాపు ఒక 1800 నుండి 2000 పాపులేషన్ ఉంటుంది ముస్లింలు. మద్దూరు మండలంలో మొత్తం ఎంత ముస్లింలు ఉన్నారో మద్దూరులో అంతమంది ముస్లింలు.
congress పార్టీ ముస్లింలని ఎప్పుడు ఓటు బ్యాంక్ వాడుకుంది, వాళ్ళని చదువుకు ఇంప్రెస్ చేయాలి. ఇప్పుడు మద్దూరులోనే చూడండి, మద్దూరులో ఒక్క ముస్లిం కూడా ఒక్క ఎకరా అసైన్మెంట్ ల్యాండ్ ఇచ్చిందేమో, ప్రభుత్వ భూమి వచ్చిందేమో చెప్పండి. వచ్చింది అనుకుంటే నా చెప్పులు 2 మిల్లు వేసుకుని పాత బస్ స్టాండ్లో తిరుగుతా నేను. ఒక భ్రమ కల్పించింది ముస్లింలకి.
ఓకే.
ఏంటి, మీరు మాకు సపోర్ట్ చేయకపోతే అవతల వాళ్ళకి సపోర్ట్ చేసి మిమ్మల్ని నిలగొడతారని. ఇప్పుడు మొన్ననే వక్ఫ్ బిల్ మీద చూడండి, అసదుద్దీన్ గారు సార్ ఏం మాట్లాడారు, మన దర్గాలు పోతాయి, మన కబ్రస్థాన్. అది కాదు, ఈ వక్ఫ్ భూములు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు భారతదేశం మొత్తంలో అత్యధిక వక్ఫ్ భూములు కలిగింది తెలంగాణ. తెలంగాణలో అత్యంత ఎక్కువ కబ్జా చేసింది అసదుద్దీన్ ఓవైసీ. వక్ఫ్ అంటే ఏంది? గతంలో సంపన్నమైన కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ ఆస్తిలో నుండి కొంత భాగాన్ని వక్ఫ్ బోర్డుకు దానం ఇచ్చేవాళ్ళు. దాన్ని దేనికి వాడాలంటే అణగారిన ముస్లిం వ్యవస్థ ఎవరైతే ముస్లిం మిత్రులు ఉన్నారో, కుటుంబాలు ఉన్నాయో, పూర్తిగా వెనుకబడిన వాళ్ళకి దాని నుండి వచ్చే డబ్బు ఆమ్దాని ఏదైతే ఉంటుందో దాన్ని ఖర్చు పెట్టి వాళ్ళ అభ్యున్నతికి పనిచేయాలి.
ఓకే.
భారతదేశంలో వక్ఫ్ బోర్డు తరఫున ఒక మెడికల్ కాలేజ్ ఉందా? ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉందా? అంటే ఆ విధంగా congress అటువంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది. సో అందుకే congress అంటేనే ఈ దేశం నాశనం కానికి మొదటి కారణం congress. ఈరోజు ప్రజల మధ్యన ఇంత చిచ్చు పెట్టడానికి మొదటి కారణం congress. మొన్న మల్లికార్జున ఖర్గే ఏమన్నాడండి, కుంభమేళాలో స్నానం చేస్తే పాపాలు పోతాయా? ఇష్ట గిష్ట బల్లి వలుకుతుంది. మరి ఎవరికైనా ఇప్పుడు మొన్న రంజాన్ జరిగింది, ముస్లిం మతాన్ని పాటించే వాళ్ళు ఏమైనా అల్లాని నమ్మే వాళ్ళంతా ఆ నెల మొత్తం ఉపవాసాలు ఉంటారు. అది వాళ్ళ నమ్మకం,
భక్తి.
భక్తి. మరి ఈరోజు మల్లికార్జున ఖర్గే అదే మల్లికార్జున కుంభమేళాలో స్నానం చేస్తే పాపాలు పోతాయన్న మల్లికార్జున ఖర్గే మరి రంజాన్ ఇఫ్తార్కి ఎందుకు పోయిండండి? నువ్వు అసలు దేని నమ్మవు కదా. అంటే మల్లికార్జున ఖర్గే గారు చేస్తున్నది ఏంది? ఓటు బ్యాంక్ రాజకీయం కాదా? కుంభమేళా తప్పైనప్పుడు నువ్వు ఇఫ్తార్కు పోకూడదు కదా, నువ్వు నమ్మవు కదా, దేవుని నమ్మవు కదా. ఎవరైనా చూడండి, ఏ మతం వాళ్ళైనా, ఏ మతంలోనైనా ఒక్కటి మాత్రం నిజం, ధర్మో రక్షతి రక్షిత. నువ్వు ఒకనికి సేవ చేయి, బలం ఉంటే ఒకనికి సేవ చేయి, ఒకనికి సహాయం చేయి, బలం ఉందని ఒకరిని మాత్రం నాశనం చేయి. ఏ ధర్మంలో చెప్పేది ఒకటి, కింద పడ్డుని పైకి లేపే ప్రయత్నం చేయని ప్రతి ధర్మం చెప్తారు. కొలిచే విధానం వేరు. ఒక్క విషయం వెంకట్, నువ్వు ఎస్బీఐ బ్యాంకుకో, ఐసిఐసిఐ బ్యాంకుకో, హెచ్డిఎఫ్సి బ్యాంకుకో, ఏబిజీబీ బ్యాంకుకో, బ్యాంకులో ఉండేవి డబ్బులే, బ్యాంకుల పేర్లు మాత్రం వేరు. ఈరోజు బీజేపీ ఏం చెప్తుంది? మీరు ఖురాన్ చదువుకోండి, తప్పులేదు. ఒక ఖురాన్తో పాటు ఒక కంప్యూటర్ కూడా చేతిలో పట్టుకోండి, ఒక ల్యాప్టాప్ కూడా పట్టుకోండి. మీరు డాక్టర్లు కానీ మదర్సాలో చదివితే మొల్సాబ్ వరకే అవుతారు. ఇప్పుడు ముస్లింలలో ఉన్న సంపన్నమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఎంతమంది మదర్సాలో చదివిస్తున్నారు? వాళ్ళకి ఏంటంటే వీళ్ళని ఇట్లనే భ్రమలో పెట్టాలి. ఈరోజు మా అమ్మ నాయన వాళ్ళు చిన్నప్పుడు మేము మందిర్లలో పనిచేసి మమ్మల్ని పెంచారు. మేము చదువుకున్న ఇంత నూతన చదువుకున్నందుకు కదా, నేను 10th degree PG LADS అనేది పక్కకు పెడితే ఏదో కొద్దిగా చదువుకున్నందుకే నేను army కి వెళ్ళిపోయాను.
army.
సిస్టమ్ మారింది కదా. ఇప్పుడు నా వ్యవస్థలో సిస్టమ్, మా కుటుంబ వ్యవస్థలో సిస్టమ్ మారింది కదా. మరి ఆ వ్యవస్థని ముస్లింలకు దూరం చేసింది congress పార్టీ. అది ముస్లింలు గ్రహిస్తలేదు. అసలు విషయం అక్కడ వాళ్ళని చదువుకు దూరం చేసింది, ఠేలాలాగో పేట బర్లో అనే వరకే పెట్టింది. మరి 60 ఏండ్ల congress పాలనలో ఏ ముస్లింలకు ఒక 5 లక్షలు ఇచ్చి నువ్వు బిజినెస్ పెట్టుకో, నువ్వు విద్య చదువుకో, చదువు గురించి ఎంకరేజ్ చేశారు? చేయలేదు. కేవలం ఓటు బ్యాంక్. ఇటువంటి దృక్పథం కలిగినటువంటి పార్టీలకు మనం ఎట్లా వెళ్తాం ఇంకా? సో మనం బీజేపీలోకి వచ్చేసినాం.